ఓం మహాగణాధిపతయే నమః. ఓం గురుభ్యో నమః. ఓం శ్రీమాత్రే నమః. పరమేశ్వర స్వరూపమైనటువంటి జ్యోతిష, వాస్తు మరియు ఇతర అనేకమైనటువంటి శాస్త్రములను మనకు అందించినటువంటి మహర్షులకి నమస్కారం. హయగ్రీవ హయగ్రీవ హయగ్రీవేతి యో వదేత్ తస్య నిస్సరతే వాణి జహ్నుకన్యా ప్రవాహవత్. అరుణాం కరుణాతరంగితాక్షీం ధృతపాశాంకుశపుష్పబాణచాపాం అనిమాదిభిరావృతాం మయూకైః అహమిత్యేవ విభావయే భవానీం శ్రీమాత్రే నమః. ప్రేక్షకులకి ఆ లలితాంబికా అమ్మవారి యొక్క అనుగ్రహం పరిపూర్ణంగా కలగాలని మనస్ఫూర్తి కోరుకుంటూ 2025 సంవత్సరంలో 4 మేజర్ ప్లానెట్స్ మారుతున్నాయి. సర్వసాధారణంగా ఏదైనా ఒక సంవత్సరంలో ఒక ప్లానెట్, 2 ప్లానెట్స్ మారుతుంటాయి. కానీ సమ్ టైమ్స్ 2 ఛాయాగ్రహాలు, 2 మేజర్ ప్లానెట్స్ కర్మకి జీవుకి కారకమైనటువంటి శని గురువులు మారుతున్నారు. దీనివల్ల ఒక్కొక్క లగ్నం లేదా రాశి వారికి ఎటువంటి ఫలితాలు జరగనున్నాయి మరియు ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి, మారకముందు ఎటువంటి ఫలితాలు, మారిన తర్వాత ఎటువంటి ఫలితాలు, అదేవిధంగా దేశకాల పరిస్థితులు ఎటువంటివి మార్పులు రానున్నాయనేటువంటి విషయాలు మనం ఇప్పుడు తెలుసుకుందాం. అయితే ఈ విషయాలు చెప్తుంది నేనైనప్పటికీ కూడా చెప్పిస్తుంది సాక్షాత్ లలిత అమ్మవారిగా భావిస్తూ, కర్కాటక లగ్నము, karkataka rasi. సర్వసాధారణంగా కర్కాటకం వారికి ఎమోషన్స్, మదర్లీ నేచర్ కాస్త మనసుకు తీసుకోవడం అనేది ఎక్కువగా ఉంటుంది because of చంద్రుడు కాబట్టి. మీకు ఈ 2025 సంవత్సరంలో ఈ మేజర్గా ఈ 4 ప్లానెట్స్, 2 ఛాయాగ్రహాలు, 2 జీవకర్మ ప్లానెట్స్ మారుతున్నందుకు ఎటువంటి ఫలితాలు ఉన్నాయి? సర్వసాధారణంగా మనం చూసుకునేది ఉగాది నుంచే చూసుకోవాలి. కాకపోతే ఈ జనవరి టు డిసెంబర్ ప్లానింగ్ చేసుకుంటారు కాబట్టి చాలామంది అడగడం వల్ల చెప్పడం జరుగుతుంది. ఇక్కడ ఏంటంటే ప్రధానంగా మీకు మీ యొక్క కర్కాటకం వారికి శని భగవానుడు అష్టమ శని పోతుంది, ఒక శుభవార్త. అష్టమ శని ఎప్పుడైతే పోతుందో ఎప్పటి నుంచి? మార్చి 29వ తేదీ నుంచి. మార్చి 29వ తేదీ నుంచి ఆలస్యం అవుతున్నటువంటి పనులన్నీ కూడా కాస్త మూమెంట్ అనేటువంటిది కదులుతుంది. కాకపోతే భాగ్యస్థాన శని మాత్రం కాస్త హయ్యర్ ఎడ్యుకేషన్ కోసం ప్రయత్నం చేసేటువంటి వారికి, కొంచెం బ్యాంక్స్తో జరిగేటువంటి కొన్ని డీల్స్ విషయంలోని లాంగ్ జర్నీ చేసేటప్పుడు కొంచెం స్లో మూమెంట్ అనేటువంటిది ఉంటుంది. తొందర తొందరగా కథలు ఏదో ఒక ఆటంకాలు ఏర్పడుతూ ఉంటాయి. ఇక జీవకారకుడైనటువంటి గురువు మీకు ప్రస్తుతం లాభస్థానంలో వక్రించున్నాడు. ఈ లాభస్థానంలో వక్రించున్నందుకు ఉద్యోగరీత్యా ఉద్యోగాన్ని కాపాడుకోవడం కావచ్చు, ఉద్యోగ సంబంధించిన విషయాల్లో కొంత ప్రోగ్రెస్ ఇస్తాడు లాభంలో వక్రించున్నప్పుడు. అది కాకుండా మీకు కాస్త శుభుడు అవుతాడు కాబట్టి మీ యొక్క లగ్నానికి. అదేవిధంగా మీ ఈ యొక్క గురువు జనవరి మిడిల్లో స్ట్రైట్ అవ్వడము, దాని తర్వాత అక్కడి నుంచి చూసుకున్నట్లయితే ఎప్పుడైతే జనవరి మిడిల్లో స్ట్రైట్ అవుతాడో మీకు కలిగే ఫలితాలు ఈ మే లోపల ఎవరైనా ప్రెగ్నెన్సీ కోసం ప్రయత్నం చేస్తున్నా, రాజకీయపరమైనటువంటి ప్రయత్నాలు చేస్తున్నా కొద్దిగా జాగ్రత్తగా ఉండండి. అదేవిధంగా 12వ స్థానంలోకి ఎప్పుడైతే గురువు వస్తాడో ఈ యొక్క కర్కాటకం వారికి పర్టికులర్గా ఏంటంటే ఇది ఇచ్చే రిజల్ట్స్ తండ్రి యొక్క ఆస్తికి సంబంధించిన విషయంలోని, లేనట్లయితే విదేశాలకు వెళ్ళి ఉన్నత ఉద్యోగాలు చేయడానికి కానివ్వండి, ఉన్నత విద్యా సంబంధించిన విషయంలో, ప్రధానంగా విద్యా సంబంధించిన విషయంలో అనుకూలంగా ఉంటుంది. ఇక ఈ రెండవ స్థానంలోకి ఎప్పుడైతే కేతు వస్తున్నాడో ఈ యొక్క కర్కాటకం వారికి మే 30వ తేదీ నుంచి మీరు ఎవరికైనా గవర్నమెంట్ కాంట్రాక్ట్ చేసే వాళ్ళకి, లేకపోతే గవర్నమెంట్ వ్యక్తులకి మీరు ధనాన్ని ఇచ్చే విషయంలోని, లేదా మెడికల్ రిలేటెడ్ రంగాల్లో ఉండేవారితో మనీ డీల్స్ చేసేటువంటి అంశాల్లో, లేదా తండ్రి యొక్క కుటుంబ వ్యక్తులతో మనీ డీల్స్ చేసే విషయంలో కొంత జాగ్రత్తగా ఉండండి. అదేవిధంగా మే 30 నుంచి అష్టమంలో ఒక రాహు వస్తున్నందుకు కాస్త వాహనాల మీద వెళ్ళేటప్పుడు కొంచెం జాగ్రత్తగా ఉండండి. ఇక మీరు చేయవలసినటువంటి దేవతారాధన ఎక్కువగా సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆరాధన చేయండి, అన్ని విధాలా బాగుంటుంది. ఈ నాలుగు గ్రహాలు మార్పు వల్ల దేశకాల సంబంధించిన విషయాలు ఎటువంటివి ఉంటాయి అని చెప్పి చూసుకున్నట్లయితే ప్రధానంగా మనకి ఈ శని ఎప్పుడైతే మీనంలోకి వస్తాడో ఇక్కడ కొంతవరకు గతంలో మనకి ఎలా అయితే కోవిడ్ లాంటిది వచ్చిందో అలాంటివి చిన్న చిన్న ఇవి కొంచెం పెరుగుతూ ఉంటాయి. అనారోగ్య సంబంధించి అంటే కొంచెం కోవిడ్ అంతా విపరీతమైన అన్నీ బ్లాక్ అయిపోవడం కాకుండా కొంచెం అనారోగ్య సమస్యలు పెరుగుతూ ఉంటాయి జీవులకి ఈ శని మీనంలో ఉన్నంతకాలం. అదేవిధంగా కొంత గవర్నమెంట్ కొన్ని కొన్ని విషయాల్లో, ఎందుకంటే మనకు నెక్స్ట్ రాబోయేటువంటి ఈ 2025 శోభకృతనామ సంవత్సరంలో అధిపతి రవి అవుతున్నాడు కాబట్టి అక్కడ పర్టికులర్గా ఇచ్చేటువంటి రిజల్ట్లో అక్కడ ఏంటంటే ఆ రవి యొక్క ప్రభావం అంటే గవర్నమెంట్ కొన్ని నిర్దిష్టమైనటువంటి కొన్ని రూల్స్ తీసుకొస్తుంది. అదేవిధంగా కేతు ఎప్పుడైతే సింహరాశిలోకి సంచరిస్తాడో 2025 సంవత్సరంలో కొన్ని రాజకీయ నాయకులు కొంతమంది మార్పులు కూడా జరుగుతాయి. లేదా ఒక పెద్ద రాజకీయ నాయకులకి సంబంధించినవి కొన్ని కొన్ని చూడండి, వాళ్ళకి సడన్గా అంటే బాగా ఓల్డ్ పర్సన్స్ ఉంటారు కదా, సడన్గా ఏదైనా ఒక అవ్వకూడనటువంటి విషయాలు అవ్వడం, ఎవరైనా గతించడం కూడా జరుగుతూ ఉంటుంది రాజకీయ సంబంధించిన విషయాలు. కాకపోతే పేరు ప్రఖ్యాతులు కూడా వస్తాయి రాజకీయ నాయకులకి, అటువంటి యోగాలు ఇస్తుంది. అయితే ఇక్కడ పర్టికులర్గా ఏంటంటే ఈ శని మీనంలోని మేషంలోనే 5 సంవత్సరాలు సంచరిస్తారు. కాబట్టి నేను అందరికీ చెప్పేది ఒకటే, ఏదైనా ఒక అనుష్ఠానం చేయండి. ఆంజనేయ స్వామిదో, అమ్మవారిదో, విష్ణువుదో, శివుడిదో ఏదో ఒకటి ఓం నమ శివాయ అనుకోండి, రోజు అరగంట సేపు. ఓం శ్రీ మాత్రే నమః అనుకోండి, లేదా ఓం నమో నారాయణాయ అనుకోండి. ఎందుకంటే ఈ మీనంలో శని సంచారం జరిగేటప్పుడు పర్టికులర్గా ఈ బ్లాక్ మ్యాజిక్స్, అనవసరమైనటువంటి ఇవి పెరుగుతూ ఉంటాయి. దాంతోపాటు సహజంగానే మనకి ఇంకా రాకముందే నవంబర్ డిసెంబర్ నుంచి కొన్ని భూకంపాలు కావచ్చు, లేకపోతే అంటే 2025 ఇంకా రాకముందే, ఎందుకంటే 2025కి అధిపతి కుజుడు అవుతాడు. ఎందుకంటే 9 నెంబర్ అది కాబట్టి కుజ ప్రభావం మనకు ఎలాగో ఇప్పుడు క్రోధినామ సంవత్సరం నడుస్తున్నందుకు 2025 ఎండింగ్ వరకు కొంచెం ఈ గొడవలు, ఈ యొక్క బార్డర్స్లో కొంతమంది వచ్చి అటాక్ చేయడానికి చేసే ప్రయత్నాలు ఇవన్నీ కూడా జరుగుతూ ఉంటాయి. అదేవిధంగా సర్వసాధారణంగా ఏంటంటే నేను చెప్పేది ఒకటే, మీకు గోచారంలో గ్రహాలు ఎలా ఉన్నా గుర్తుపెట్టుకోండి. మీ జన్మజాతకంలో కనుక మీకు మంచి మహాదశ నడుస్తుంది, మీకు మంచి మంచి యోగాలు ఉన్నాయి, మంచి ధనయోగాలు ఉన్నాయి, లక్ష్మీ యోగాలు, సరస్వతి యోగాలు. అదేవిధంగా సరస్వతి యోగం అంటే విద్యాయోగం అని అర్థం. అదేవిధంగా మీకు నీచభంగ రాజయోగాలు, విపరీత రాజయోగాలు ఉంటాయి. గోచారంలో జరిగే మార్పులు మీకు కేవలం 5% పనిచేస్తాయి. ఆ దశలు కనుక సరిగ్గా లేనప్పుడు గోచారం కూడా మిమ్మల్ని ఇబ్బంది పెడుతుంది. అయితే న్యాచురల్గా అందరికీ పనిచేసేటువంటి ఈ రాశి ఈ లగ్నం వారికి అని చెప్తుంటాం, అదొక 10 to 15% పనిచేస్తుంది. కానీ మీ personal chart is most important, ఇది బాగా గుర్తుపెట్టుకోండి. అయితే ఇక్కడ జాతకం లేని వాళ్ళు కొంతమంది ఉంటారు, మేమేం చేసుకోవాలని అడుగుతుంటారు. వాళ్ళందరికీ ఒకటే చెప్తాను నేను మీకు, అందరూ కూడా కేతువు బుధరాశుల్లో సంచరిస్తుంది కాబట్టి మే 30 వరకు కూడా ఎవరు డబ్బులు అప్పుగా ఇచ్చే విషయంలో ఎంతో అత్యవసరం ఉంటేనే అప్పు చేయండి, అప్పు ఇవ్వండి. ఇది చాలా కీలకమైన విషయం అందరికీ కూడా. ఇది ఏది డేట్ ఆఫ్ బర్త్, టైము, నక్షత్రము, రాశి ఏమీ తెలియదు అనుకునేటువంటి వారికి. అలాగే మరొక విషయం ఏంటంటే ఇక్కడ అందరూ కూడా కాస్త ఈ అందరినీ తీసుకున్నప్పుడు జనరల్గా మేషం తీసుకుంటాం, తీసుకున్నప్పుడు శని 12లోకి వస్తున్నాడు కాబట్టి అనవసరంగా కొన్ని ఫుడ్స్ తింటుంటాం మనం. కొన్ని ఫుడ్స్ విషయంలో కావచ్చు, కొన్ని కొన్ని మన లైఫ్ స్టైల్ విషయంలో కావచ్చు, నైట్ నిద్రపోకుండా చాలామంది చూడండి నైట్ అంతా మేలుకొని పగలపూట నిద్రపోతుంటారు. ఇటువంటి లైఫ్ స్టైల్స్ వల్ల అనర్థాలు వచ్చేటువంటి ఛాన్సెస్ కనిపిస్తున్నాయి ఇన్ ఫ్యూచర్లో. అంటే ఈ గోచార శని మీనంలో సంచరించేటప్పుడు ఏం జరుగుతుంది అంటే ఫ్యూచర్లో ఇప్పటి వరకు పడుతున్నటువంటి లైఫ్ స్టైల్ మార్పులు జరుగుతూ వచ్చాయి చూసారా. నైట్ టైం మేలుకుగా ఉండడం, నైట్ టైం తిరగడం, పగలంతా నిద్రపోవడం, ఇట్లాంటివన్నీ పెరుగుతూ వచ్చాయి. ఈ లైఫ్ స్టైల్ వల్ల ఎటువంటి అనర్థాలు జరుగుతాయో స్పష్టంగా మనకి శని మీనంలో చూపిస్తాడు.
అదేవిధంగా శని మీనంలో మేషంలో సంచరించేటప్పుడు ఇందాక నేను చెప్పినట్టుగా కొన్ని కొన్ని మనం ఆల్రెడీ గతంలో ఒక 1-1.5 ఇయర్ బ్యాక్ ఒక విషయం చెప్పుకున్నాం. కుంభంలో శని సంచారం చేసేటప్పుడు రెవల్యూషన్, ఒక మార్పుని తెస్తాడు బిజినెస్లో అని. అది మనకు 30 సంవత్సరాల క్రితం వచ్చినప్పుడు కంప్యూటర్ అనే దాన్ని పెంచాడు. అక్కడ నుంచి కంప్యూటర్స్ పెరగడం అన్నీ బాగా జరిగాయి టెక్నాలజీ పరంగా. ఇక్కడ ఏఐ అనేటువంటిది పెరుగుతుంది కాబట్టి రాబోయే కాలంలో అంటే శని మేషంలోకి వెళ్ళే లోపల ఎవరికి వారు సొంతంగా చేసుకునేది అభివృద్ధి పరుచుకోవాలని చెప్పుకున్నాం. అయితే దీంతో పాటు కొంచెం చూడండి, మనకి వైదికమైనటువంటివి కాకుండా అవైదికమైనటువంటి పూజలు, అవైదికమైనటువంటి వాటివైపు ఆకర్షితులు అవుతూ ఉంటారు. అటువంటి వాటి వల్ల కొంత ఇబ్బంది తెచ్చుకుంటూ ఉంటారు. ఆ యొక్క ఇబ్బంది మీ మీద పడకుండా ఉండాలంటే నిత్యము అనుష్ఠానం చేయండి. అలా గనక చేయగలిగితే అన్ని విధాలా బాగుంటుంది. శ్రీమాత్రే నమః.